పాఠక మిత్రులందరికీ క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. సోమవారం వచ్చింది. మరొక పురాణ గాథను చెప్పుకునే అవకాశం చిక్కింది. ఈరోజు నేను దేవీ భాగవతం నుండి సేకరించిన మధుకైటభుల జన్మ వృత్తాంతాన్ని తెలియపరుస్తాను. మీరందరూ శ్రద్ధతో విని నన్ను ఆశీర్వదిస్తూ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యని వారు సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ మీ బంధుమిత్రులతో సబ్స్క్రైబ్ చేయించి ప్రోత్సహించండి. మీ మీ విలువైన కామెంట్లతో నాకు చక్కని సూచనలను అందించండి. సరే, ఇప్పుడు కథ. ఒకప్పుడు సమస్త లోకాలు మహాప్రళయ కాలంలో జలమయమైపోయాయి. ఎక్కడా భూమి జాడే లేదు. సృష్టిలో ఏ ప్రాణి లేదు. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు ఒక్కడు మిగిలి శేషపర్యంకం మీద యోగ నిద్రలో ఉన్నాడు. గాఢ నిద్రలో ఉన్న ఆయన కర్ణముల నుండి గులిమి జారి పడింది. ఆ గులిమి ఉండల నుండి మధువు, కైటభుడు అనే ఇద్దరు అసురులు జన్మించారు. అక్కడే సముద్ర జలాల్లో దినదిన ప్రవర్ధమానులయ్యారు. మహాబలవంతులుగా తయారయ్యారు. అన్నదమ్ముల వలె సంచరిస్తూ సముద్ర జలాల్లోనే అటూ ఇటూ ఈదులాడుతూ మెలిగారు. కాలక్రమేణా పెద్దయ్యాక భారీ శరీరాలు మరియు తగిన సాధారణ జ్ఞానం కలిగిన ఆ రాక్షస సోదరులు తమకు జన్మనిచ్చిన ఒక భారీ శక్తి ఉందని గ్రహించారు. గాలి నుండి వారు వాగ్బీజమనే బీజమంత్రపు శబ్దాన్ని విన్నారు. అప్పుడే శుభసూచకంగా ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. వారికి వినిపించిన వాగ్బీజం ఒక మహామంత్రమని వారిద్దరూ గ్రహించారు. నిరాహారులై జితేంద్రియులై ఏకాగ్రచిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ మహా తపస్సు చేశారు. వారి నిష్ఠకు మెచ్చుకున్నది పరాశక్తి. ప్రసన్నురాలై దర్శనమిచ్చింది. వరం కోరుకొమ్మంది. స్వేచ్ఛామరణం అనుగ్రహించమని ఇద్దరూ ముక్తకంఠంతో అభ్యర్థించారు. అమ్మవారు తదాస్తు అంది. దేవీవరంతో అహంకరించి పద్మాసనం మీద కూర్చొని నిశ్శబ్దంగా జపం చేసుకుంటున్న బ్రహ్మదేవుని చెంతకేగి ఇద్దరూ మాతో యుద్ధం చేయమని అడిగారు. లేదంటే మాకు పద్మాసనం అందించి ఎక్కడికైనా వెళ్ళి పొమ్మన్నారు. బలవంతులదే ఈ ఆసనం, ఇది వీరభోజ్యం, నీవు దుర్బలుడవు అని ప్రకటించారు. వారు అజేయులని గ్రహించి బ్రహ్మ సామదానభేద దండోపాయాలను ప్రయోగించి సమాధానపరచడానికి ప్రయత్నించాడు. కానీ సఫలీకృతుడు కాలేకపోయాడు. చివరకు యోగనిద్రలో నిశ్చలంగా ఉన్న విష్ణుమూర్తి దరికి చేరి ప్రార్థించాడు బ్రహ్మ. నారాయణుడు ఎంతకీ నిద్ర నుండి మేల్కాంచలేదు. అప్పుడు బ్రహ్మ మహావిష్ణువును మేల్కొల్పమని యోగనిద్రాదేవిని స్తుతించాడు. ఆమె సౌరి శరీరాన్ని వదిలిపెట్టింది. జనార్దనుడిలో కదలిక వచ్చింది. విరించి ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది.
నిద్రలేచిన హరి ఎదురుగా భయంతో నిలుచున్న బ్రహ్మను చూచి తపస్సు మాని ఇక్కడకు వచ్చిన కారణమేమిటని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువుతో, స్వామి, నీ చెవిలోని గులిము నుండి మధుకైటభులనే రాక్షసులు ప్రాదుర్భవించి నా ఆసనాన్ని కోరుతూ నన్ను చంపబోయారు. వారు ఘోరమైన రూపంతో అతిశయిస్తూ మహాబలశాలురై ఉన్నారు. వారి నుంచి దయతో నన్ను కాపాడు, నా భయాన్ని పూర్తిగా తొలగించి ఆదుకోమని కోరాడు. ఆ వెంటనే విష్ణుమూర్తి మధుకైటభులను తనతో పోరాడమని ఆహ్వానించాడు. పోరాటం ఐదు వేల సంవత్సరాల కాలం కొనసాగింది. కానీ స్పష్టమైన ఫలితం లేకుండా పోయింది. విష్ణుమూర్తి అలసట చెందాడు. వాళ్ళిద్దరిలోనూ అలసటే లేదు. కారణం ఏమై ఉంటుందా అని కించిత్ ఆలోచనలో పడ్డాడు శ్రీహరి. మధుకైటభులు విజయగర్వంతో సంబరపడ్డారు. విష్ణువుతో గంభీరంగా ఇలా అన్నారు: హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే మాకు శిరసు వంచి నమస్కరించు, దాసుడనని ప్రకటించు. కాదంటే సమర్థుడవై యుద్ధం చెయ్యి. నిన్ను చంపి తరువాత ఈ నాలుగు ముఖాల వాడైన బ్రహ్మను కూడా చంపుతామన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సాదరమైన మధుర వచనములతో ఈ విధంగా పలికాడు. అలసిన వారిని, భయపడిన వారిని, ఆయుధం విడిచిపెట్టిన వారిని, క్రిందపడిన వారిని, పిల్లలను వీరులైన వారు చంపరు. ఇది సనాతనమైన నీతి. ఐదు వేల సంవత్సరాలు మీతో యుద్ధం చేసి అలసిపోయాను. మీరిద్దరూ సమాన బలశాలురు. సోదరులైన మీరు మధ్య మధ్య విశ్రాంతి తీసుకుంటూ యుద్ధం చేస్తున్నారు. నాకు విరామం లేదు. నేను కూడా కాసేపు విశ్రాంతి తీసుకునే వరకు మీరు యుద్ధం ఆపండి. తదనంతరం యుద్ధారంభం చేద్దాం అన్నాడు. శ్రీహరి అలా అనగానే సరే కానిమ్మన్నారు మధుకైటభులు. వాసుదేవుడు గాఢంగా ఆలోచించాడు. అసలు కారణం తెలిసింది. వారిది స్వేచ్ఛామరణమని, దేవి ఆ వరం ప్రసాదించిందని గ్రహించాడు. వెంటనే ఆ పరాశక్తిని శరణు వేడుతూ నమస్కరించాడు. పరాశక్తి ప్రసన్నురాలయ్యింది. చిన్నగా నవ్వుతూ సౌరితో ఇలా అన్నది: హరి, మరలా యుద్ధం చెయ్యి. ఈ రాక్షసులను మోసగించి వధించాలి. వేరొక దారి లేదు. నేను వంకర చూపులతో వారిని సమ్మోహపరుస్తాను. ఆ మాయలో ఉండగా నువ్వు వారిని మట్టుబెట్టు అంది. అన్నట్టుగానే జగదాంబ తన మాయతో మధుకైటభుల ఎదుట ఒక దివ్య సుందరిగా ప్రత్యక్షమైంది. మన్మథ శరముల వంటి దృక్కులతో రాక్షస వీరులను చూసి అందంగా నవ్వింది. ఆ జగదాంబ అపూర్వ సౌందర్యాన్ని గమనించి మోహపరు మోహపరవశులైపోయారు వారు. ఏ తల్లి దయతో వారికి స్వేచ్ఛామరణ వరం లభించిందో ఆ తల్లినే మాయకు లోనై కాముక దృష్టితో చూశారు. తమను తామే మరిచిపోయారు. వారి మోహావేశాన్ని కనిపెట్టాడు మహావిష్ణువు. వెంటనే వారితో, మధుకైటభులారా, మీ యుద్ధ నైపుణ్యం, పటిమ నన్ను అమితంగా సంతోషపెట్టాయి. మెచ్చాను. కోరుకోండి, కోరిన వరాలనిస్తాను అని అన్నాడు.
అలా అనగానే సుందరీమణి సన్నిధానంలో తన గొప్పదనం చాటడానికి శ్రీహరి అలా అంటున్నాడని భావించి మూర్ఖులైన ఆ రాక్షస సోదరులు కాముకత, అహంకారం, దురభిమానం అన్నీ ఏకమై మూఢత్వంతో అతిశయిస్తూ శ్రీ మహావిష్ణువుతో ఇలా అన్నారు. అపూర్వ సుందరీమణి సన్నిధానంలో నీ గొప్పతనం చాటడానికి ఇలా అంటున్నావు, కానీ మాకు మాకు వరాలనిచ్చే శక్తి నీకెక్కడిది? మేము భిక్షకులం కాదు, నీకే వరాలనీయగల దిట్టలం. ఏమి కావాలో కోరుకో, ఇస్తాం అన్నారు. అయితే దానవులారా, మీరిద్దరూ ఇప్పుడు నా చేతిలో మరణించాలి, వధ్యులు కావాలి. రమాపతి అలా కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోయారు. వంచితులమయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకుని ఆలోచించారు. జగత్తంతా జలమయంగా ఉండటం గమనించి ఒక ఎత్తుగడ వేశారు. జనార్దన, ఇంతకు ముందు నువ్వు మాకొక వరం ఇస్తానన్నావు, గుర్తుందిగా? మాట మార్చకు. నీకు మేము వంధ్యులమవుతాం. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో నిర్జించాలి. అదే నీ నుంచి మేము కోరుకునే వరం. సత్యవాదివి కదా, నెరవేర్చు అన్నారు. ఆ నియమానికి శ్రీహరి నవ్వుకున్నాడు. సుదర్శన చక్రాన్ని స్మరించాడు. నిర్జలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలి అంటూ తన తొడలను విశాలంగా విస్తరించాడు. నీటి మీద నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడ మీద నీరు లేదు. మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను, రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చెయ్యాలో తోచలేదు. హఠాత్తుగా తమ శరీరాలను వెయ్యి యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జఘన భాగాన్ని రెండు వేల యోజనాలకు విస్తరించాడు. చక్రంతో ఇద్దరి శిరస్సులను ఖండించాడు. తలలు మొండాలు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. వారి కళేబరాల నుంచి మేధస్సు ప్రవహించి సాగరమంతటా వ్యాపించింది. అదే తరువాత కాలంలో మేదిని అంటే భూమి అయ్యింది. అందుకనే మృత్తిక అదే మట్టి తినరానిదయ్యింది. చక్కగా విన్నారు కదా. నచ్చితే లైక్ చేయండి. నమస్కారం. శుభం భూయాత్. స్వస్తి.